దేవుడు కూడా మనల్ని రెడీ చేశాడు. ఎలా ఉన్నాం మనం తెలుసు మనకి, మచ్చలు మరకలు, చూడడానికి అంతేమి చెప్పండి బాగాలేదు. ఆయన చూసే సమయానికి గాయాలు, ఇబ్బందులు, చూడడానికి అంత ఆకర్షణీయమైన వ్యక్తులుగా ఏమి లేవంట. కానీ దగ్గర తీసుకున్న తర్వాత మొత్తం చెప్పండి తన పొజిషన్ మార్చేశాడు. పౌలు అంటాడు, పౌలు గారు అంటున్నాడు ఆయన పోలుస్తూ, మరకలు మచ్చలు. పాత నిబంధన మీకు అర్థమైతే ఒక కోల్డ్ లాంగ్వేజ్ ఉంటుంది. మాయ చేత రక్తపు మడుగులు అంటుకుపోయి ఉన్న మనల్ని ఎత్తుకొని ముద్దాడి మొత్తం కడిగి నిలబెట్టి అన్నాడట, ఇప్పుడు నాకు నచ్చావు అన్నాడు. అంత బాగంటే ఈ మ్యారేజ్ అయిన ఒక ఫ్లేవర్ అంటే ఆ మంచి వాసన తీసుకొచ్చి పౌలు గారు ఉపయోగించి ఏం చెప్తున్నాడు చెప్పండి. మీకు ఏమర్థమవుతుంది? కొత్త నిబంధన చదువుతుంటే చట్టాన్ని ఉపయోగించి సువార్త చెప్తున్నాడు, మిలిటరీని ఉపయోగించి సువార్త చెప్తున్నాడు, పౌర హక్కులు ఉపయోగించి సువార్త చెప్తున్నాడు, చివరికి చెప్పండి మ్యారేజ్ డయాస్ను ఉపయోగించి కూడా చెప్పండి. ఆయన ఈ సెక్టార్లో సువార్త చెప్పలేదని ఒక పాయింట్ చూపించండి. మొదటి శతాబ్దంలో ప్రతి కల్చర్ను ఉపయోగించి ఏం చెప్పాడు చెప్పండి? సువార్త చెప్పాడు. యూదులది, యూదుల వివాహ వ్యవస్థ, ఇది కొంచెం మనకు తెలియాలి. వీళ్ళు ఏం చేస్తారంటే పాయింట్స్ చెప్తున్నా ఉన్నాడు. ఒకటి ఒప్పందం, రెండు నిశ్చితార్థానికి వివాహానికి మధ్యలో ఒక కాలం, మూడోది అప్పుడప్పుడు ఆయన కానీ ఫ్రెండ్స్ కానీ వచ్చి అమ్మాయిని సర్ప్రైజ్ చేస్తారనమాట, మూడోది ప్రదర్శన చేస్తారు అమ్మాయిని తీసుకెళ్ళి, నాలుగోది ఆ తర్వాత తాయి ఉంగరం ఏముండవు, తర్వాత డైరెక్ట్ పెళ్ళి అంటే ఇంక అమ్మాయిని తీసుకెళ్ళిపోవడమే. ఆ జరిగేటప్పుడు ఏం చేస్తారంటే అందరినీ పిలిచి చెప్పండి లవ్ ఫీస్ట్ పెడతారు. అదే వాళ్ళ మ్యారేజ్. ఇందులో పౌలు గారు కానీ మనకు కానీ ఏం నేర్పిస్తున్నారు అంటే మీరు గుర్తుపెట్టుకోండి, బాప్టిజం ఇచ్చి యోహాను ఒకరోజు ఒక మాట అంటాడు, మీకు గుర్తుందో లేదో. నువ్వు ఎవరవయ్యా అని అడుగుతారు. నువ్వు ఎర్మియావా, ఏలియావా, లేదా క్రీస్తువా, ఆ ప్రవక్తవా అని అడిగితే బాప్టిజం ఇచ్చి యోహాను అంటాడు, వరుడు వస్తున్నాడని ముందు ఒక స్నేహితుడు వస్తాడు. ఆ స్నేహితుడు వచ్చినప్పుడు వధువుకి చెప్తాడు. ఆ స్నేహితుడు వచ్చి వధువుకి వరుడు వస్తున్నాడు, నీ యజమానుడు వస్తున్నాడు ఎప్పుడైతే చెప్తాడో ఆ అమ్మాయి ముఖం కలకల్లాడిపోతు చూసారా, నా వరుడు ముఖం కలకల్లాడిపోతు చూసారా, వీళ్ళిద్దరూ హ్యాపీగా ఉంటే పక్కన నిలబడి ఆనందం చూసి ఒక ఫ్రెండ్ ఉంటాడే వాడు నేనే అన్నాడు. మీకు ఏమర్థమవుతుంది ఆ కల్చర్లో? దాన్ని ఎందుకు బాప్టిజం వచ్చి యోహాను క్లైమ్ చేశాడంటే ఫ్రెండ్స్ని పంపిస్తారు. అంటే ఇంకా ఫ్రెండ్స్ అంటే ఎవరో తెలుసా? ఈ ఉదాహరణలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వరుడైతే, వధువు సంఘమైతే, ఇక్కడ ఫ్రెండ్స్కి వచ్చింది ఎవరో తెలుసా? ప్రాఫిట్స్, ప్రవక్తలు, అపోస్తులు. వీళ్ళు వచ్చి ఏం చేస్తారంటే సర్ప్రైజ్ గిఫ్ట్లు మనకు ప్రకటిస్తారనమాట. అప్పుడు మ్యారేజ్లు ఎందుకు బలంగా ఉండేవంటే, ఒక ఉదాహరణ మధ్యాహ్నం నేను చూశాను. అప్పుడు మ్యారేజ్లు ఎందుకు బలంగా ఉండేవంటే కమ్యూనికేషన్ తక్కువ ఉండేదంట. ఎప్పుడు చూస్తామా, ఎప్పుడు చూస్తామా, ఎప్పుడు చూస్తామా, ఎప్పుడు చూస్తామా, ఎప్పుడు చూస్తామా అని అనుకునే వాళ్ళు ఒక మంచి హెల్దీ వాతావరణం ఉంటుందా ఉండదా? ఇప్పుడు అది లేదు. ఏమైంది చెప్పండి? జూమ్ చెప్పండి, వీడియో చెప్పండి, ఇంకేమైనా చెప్పండి ఆప్షన్స్, వాట్సాప్, ఇన్స్టా చెప్పండి, ఇంకా యాప్స్ ఏమైనా నాకు గుర్తురాట్లేదు. ఇవన్నిట్లో గూగుల్ మీట్లో ఉండాలండి, వాళ్ళిద్దరు గూగుల్ మీట్ ఎందుకు?
అడుగుతున్నాను. ఇన్నిట్లో వచ్చేస్తున్నాడు. ఇప్పుడు ఈజీ అయిపోయింది. అంత డిజిటల్ కమ్యూనికేషన్ వచ్చిన తర్వాత బంధాలు బలంగా ఉన్నాయా? వస్తాడు వస్తాడు వస్తాడని పాటలు పాడుకునేవారు. ఏ పాట అని అడగండి, వస్తాడు, వస్తాది వస్తాది వధువు ఎన్నెల వలె నా మీద నా దగ్గరికి ఒక రోజు చెప్పండి వస్తా. ఈ సాంగ్స్లో వాళ్ళు ఎదురు చూడ బాండింగ్స్ బాండ్ అంటే డిస్టెన్స్ ఏం చేస్తుందంటే వాళ్ళని బలపరిచేది. ఇప్పుడు అలా లేదు. వీడు వీడియో కాల్ చేస్తాడు, ఒప్పందం అయిన వెంటనే వీడియో కాలే. ఆ వీడియో కాల్ పిల్ల మేడం వచ్చేది, వీడు పక్క వెళ్ళిపోతాడు, సొంతలోంచి మాట్లాడుతుంటాడు, మాట్లాడేసి మాట్లాడేసి ఇంక. అందుకే చూడండి, ఎందుకు మ్యారేజ్ తర్వాత ఎందుకు అంత బలంగా ఉండలేదంటే సర్ప్రైజ్ మిస్ అయిపోతున్నారు. అందుకే చూడండి ఇప్పుడు ఎలా ఉందంటే, మీరు చూడండి ఈ మధ్యకాలంలో వాడు మాట్లాడుతున్నాడు, అప్పుడు మాట్లాడుకునేంత కమ్యూనికేషన్ లేదు. ఎవరైనా వస్తే ఫ్రెండ్స్ మాట్లాడాలి, అబ్బాయి డైరెక్ట్ వచ్చి మాట్లాడడానికి లేదు. యూదుల కల్చర్ ఇది. అబ్బాయి డైరెక్ట్ వచ్చి మాట్లాడడానికి లేదు. అబ్బాయి మాట్లాడాలంటే ఏదో గిఫ్ట్ పంపాలి, మీ ఆయన పంపాడని అంతే, అంతకుమించి ఇంకేమీ లేదు. ఇప్పుడు అలా కాదు, ఆడు వీడియో కాల్ చేసి బ్రష్ చేస్తున్నావా అంట, ఏ పేస్ట్ అని అడిగాడట, కోల్గేట్, ఉప్పు ఉందా అని అడిగాడట. ఆవిడ కూడా అడుగుతుంది, నీదే పేస్ట్, క్లోజప్. ఆ క్లోజప్ ఏదో ఉంటుంది దగ్గరగా అడుగుతున్నా. ఇది ఈరోజు కమ్యూనికేషన్ అడుగుతున్నాను. ఇందులో వాతావరణం ఉందా? తాజా శ్వాస ఉందా? ఎందుకు అది పోతుంది చెప్పండి. అందుకే మధ్యాహ్నం రాశారు పేపర్లోనే, మంచి టైంకి దొరికింది. ఒక అమ్మాయి అట మ్యారేజ్ తర్వాత ఎందుకు ఫెయిల్యూర్ అవుతుందంటే, ఆ అమ్మాయి అంచనాలు తారుమారు అవుతున్నాయండి. ఎందుకు తారుమారు అవుతున్నాయంటే, ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ఎప్పుడు బలంగా నమ్ముతుందంటే, ఒకటి, మా నాన్న దగ్గర ఉన్నప్పుడు నేను ఎంత సేఫ్టీగా ఉన్నానో నేను ఇతని దగ్గర ఉన్నప్పుడు కూడా అంత సేఫ్టీగా ఉంటానన్న ఫీలింగ్ ఆ అమ్మాయికి రావాలంట. అది అలా ఉన్నట్టు డిజిటల్లో చూపిస్తున్నారు. ఆన్ రికార్డ్ వెళ్ళిన తర్వాత ఏమవుతుంది చెప్పండి? అట్టర్ఫ్లాప్ అవుతుంది. ఆడి డిజిటల్లో కనబడినంత నిజాయితీగా వాడు ఆన్ రికార్డులో ఉంటున్నాడా? అందుకే ఫెయిల్యూర్. ఒరే మరి డిజిటల్లో నువ్వు అంతలా ఆడు అక్కడ అలాగే కనబడతాడు, కానీ ఆన్ రికార్డ్ అలా లేడు. అదే చూడండి, పెళ్లికి ముందు ఇలా ఉంటాడు అనుకోలేదండి చెప్పండి. పెళ్ళి అయ్యాక తెలిసిందండి, ఎన్ఆర్ఐ అనుకున్నానండి. వీడు ఎంత పని చేశాడండి. నడుతాను. ఎందుకు ఇలా జరుగుతుందంటే, అందుకే రాస్తున్నా చూడండి, ఇదిగో, ఎవరైనా ఒక అమ్మాయి ఎప్పుడు తన తండ్రి దగ్గర ఒక కూతురున్నప్పుడు, నా తండ్రి ఎన్ని త్యాగాలు చేస్తాడో, ఎంత ప్రేమగా చూసుకుంటాడో, నాకు కావలసినవన్నీ ఎలాగైతే ఇస్తాడో, నన్ను ఆలన లాలన పాలన చేసి నేను కోపికిస్తే ముద్దాడి, నేను తప్పు చేస్తే నన్ను గద్దించి నన్ను దండించి నా మీద ప్రేమ చూపించి నా వాత్సల్యం కొరకు తన వాత్సల్యాన్ని ఖర్చుగా పెట్టి నమ్మకమైన వ్యక్తిగా నన్ను చూసుకొని తాను నష్టపోతూ నన్ను నష్టపోకుండా నా జీవితాన్ని నిలబెట్టే వ్యక్తే నాకు నిజమైన వరుడని ఒక వధువు అనుకోవాలి అంటే యూదుల్లా కల్చర్ ఉండేదట. ఏమని కల్చర్ ఉండేది? ఈ నిశ్చితార్థానికి అలాగే వివాహానికి మధ్యలో ఈ టైం గ్యాప్ చూసారు. ఈ టైం గ్యాప్లో ఏం చేయాలి? వాట్సాప్లో చాటింగ్ చేసుకోకూడదు. ఈ టైంలో వీళ్ళు ఏం చేస్తారంటే, ఈ కుర్రోడు ఈ టైం అంటే 12 సంవత్సరాలు బాగా యూదుల కల్చర్ ప్రకారం 12 నుంచి 17 ఏళ్ల లోపల నిశ్చితార్థం చేస్తారు. 12 నుంచి 17 ఏళ్ళ లోపల నిశ్చితార్థం చేస్తే ఈ 12 నుంచి 17 ఏళ్ళ లోపు మళ్ళీ వీళ్ళిద్దరికి 30 సంవత్సరాలు వచ్చేంత వరకు వీళ్ళ పేరుకే భార్య భర్తలు తప్ప ఏలంటి దగ్గర ఈవిడ ఉండాలి చెప్పండి, వాళ్ళ ఇంటి దగ్గర ఆయన ఉండాలి. అప్పుడప్పుడు మధ్యలో ఫ్రెండ్స్ వచ్చి మీ ఆయన కొన్నాడు మన గిఫ్ట్ దసరాకి అని చెప్పాలి, అంతే. అంతకు మించి ఇంకా ఏరే ఆప్షన్ లేదు. మరి 30 ఏళ్ళు ఏం చేయాలి? డ్రీమ్స్, అంతే. ఎదురు చూడటంలో ఒక బ్యూటీ ఉంది, వాళ్ళు ఎదురు చూస్తాడు, ఆవిడ అక్కడ ఉంటుంది, ఈవిడ ఇక్కడ ఉంటుంది. ఈ 30 ఏళ్ళు వీడు ఏం చేయాలంటే ఒక ఇల్లు కట్టాలి. నెక్స్ట్ వాడు ఫైనాన్షియల్గా స్థిరపడాలి. నెక్స్ట్ వాడికి సొసైటీలో ఒక ఫేమో నేమో ఏదో ఒకటి ఉండాలి. ఇంత సొసైటీలో వీడు స్థిరపడిన తర్వాత అప్పుడు ఆ అమ్మాయి అబ్బాయి నీడ కిందకి వెళితే బతుకుతుంది. తండ్రిలాగా సంపాదిస్తున్నాడు, తండ్రిలాగా ఇల్లు కట్టాడు, తండ్రిలాగా చెప్పండి మంచి పేరు ప్రఖ్యాతులు సొసైటీలో ఉన్నాడు. ఇప్పుడు తండ్రి దగ్గర ఉన్నప్పుడు ఆ పిల్ల ఎంత సెక్యూరిటీగా ఫీల్ అవుద్దో, ఇప్పుడు ఈ అబ్బాయి దగ్గర కూడా అంతే సెక్యూరిటీగా ఫీల్ అవుద్దని ఎప్పుడైతే ఆ కుటుంబం అనుకుంటాదో అప్పుడు ఆ అబ్బాయి దగ్గరికి ఈ అమ్మాయిని పంపిస్తారు. అప్పుడు ప్రదర్శన అంటే ఇదిగో మమ్మీ డాడీ మీకు వాళ్ళు అని చెప్పాలన్నమాట. అప్పుడు తీసుకెళ్ళాలి. అలా కాకుండా ఈడు అంటున్నాడు నేను ఎలా వస్తాను చెప్పండి, నువ్వు అలా వచ్చి అన్నాడు. ఇప్పుడు ఏం చూసి చేసుకున్నా, సిరిగిపోయిన జుట్టు, చెదిరిపోయిన జుట్టు, సిరిగిపోయిన ప్యాంటు, ఆడ ఎదవ ప్యాంటు, ఇవన్నీ చూసి చేసుకుని ఆడే పూరి కొంట నీవేమనుకుంటున్నావు? ఆడేం కొంటాడు? ఆడికి ఇల్లు ఉందా, వాకులు ఉందా? ఒకప్పుడు పెద్దలు ఏమన్నా చూసేవారు లేదా? వాడికి ఇల్లు, ఒక సంపాదన, ఒక వాకులు, వాడికి పేరు ఏమన్నా ఉందా? ఆడిని ఏం చూసి ఇష్టపడ్డావంటే ఇలా గీత పెట్టుకున్నాడంట, ఐబ్రో టాటు వేసుకున్నాడంటే అడుగుతున్నాను. ఆడు ఏం చూసి ఇష్టపడ్డావే వాడిని? నీకు ఆ పిల్ల ఏం నచ్చిందంటే సివిల్ అసలు బాగా వేసుకుంటుంది అన్నాడంట. నడుతున్నాను ఏం చూసి? అందుకే చూడండి, యూదులు ఒక మంచి కల్చర్ ఉంది. వాళ్ళ పెళ్ళిళ్ళలో ఎంత మంచి పెళ్ళి అంటే నిశ్చితార్థానికి వివాహానికి మధ్యలో ఈ గ్యాప్ ఇస్తారు. కుర్రోడు అమ్మాయి వచ్చే సమయానికి ఇల్లు కట్టి రెడీగా ఉండాలి, సంపాదించాలి, వాడు తండ్రిలాగా చూసుకోగలగాలి. ఈ మధ్యలో ఈడు తలత క్లాసులు వేసినా, ఈ మధ్యలో ఈ పిల్ల తలత క్లాసులు వేసినా ఆ పిల్ల ఏమవుతుంది చెప్పండి? కట్ అవుద్ది. అది వాళ్ళ మ్యారిటల్ లైఫ్. ఇది మనకి ఎందుకు చెప్తున్నానంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనల్ని నిశ్చితార్థం చేసుకున్న తర్వాత తండ్రి యొద్దకు వెళ్ళిపోతూ ఒక మాట అంటాడు, నేను మళ్ళా వస్తాను చెప్పండి, స్థలములు సిద్ధపరచడానికి వెళ్తాను. స్థలం అంటే ఏంటి చెప్పండి? ఇక్కడ పెళ్లి కొడుకు ఎలాగైతే ఇల్లు కట్టి పెళ్లి కూతురు తీసుకెళ్తాడో నేను కూడా అక్కడికి వెళ్తున్నాను, ఇల్లు సిద్ధపరుస్తున్నాను. స్థలాలు అంటే నిజంగా అదొక మాస్టర్ మీద ఒక బెడ్రూమ్ కడుతున్నాడని కాదు, పోలిక. మళ్ళీ వస్తాను, మళ్ళీ తీసుకెళ్తాను. అప్పుడు ప్రదర్శన ఎవరికి? పేరెంట్స్కి ఎలాగైతే ప్రదర్శన ఇస్తాడో తన రాజ్యమైన సంఘాన్ని తీసుకెళ్ళి ఎవరికి ప్రజెంటేషన్ ఇస్తాడు చెప్పండి? తండ్రికి. ఇదంతా బైబిల్లో ఉంది ఈ ప్యాటర్న్ అంతా. బైబిల్ ప్రకటన గ్రంథం ఉందిగా, ప్రకటన గ్రంథంలో గొర్రె పిల్ల చెప్పండి వివాహ మహోత్సవం. అదేంటి మరి ఉంగరాలు ఎట్లేదంటే అక్కడ ఉండవు అవన్నీ, ఉంగరాలు, సంతకాలు, తాళి కట్టడాలు ఉండవు. ఆ యూదుల ఆచారం ప్రకారం మనకు అర్థమయ్యేలా చెప్పాడు, ఒకరోజు ఆయన వస్తాడు. ప్రదర్శన ఎక్కడ జరుగుద్ది అంటే ఈ లోకంలో జరగదు. దేవదూతల ఎదుటను, దేవుని ఎదుటను, పరిశుద్ధాత్మ ఎదుటను, ఆ రోజు పరిశుద్ధుల ఎదుటను సంఘము ఘనముగా ఎత్తబడుతుందట. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కానీ పౌలు గారు కానీ ఇవన్నీ ఉపయోగించుకుని మనకు నేర్పించింది ఏంటంటే, ఇదిగో సువార్త మొదటి శతాబ్దపు సంస్కృతిని ఉపయోగించి చెప్పండి విస్తరింపజేస్తారు. అందుకే చూడండి, దేవుడి మాటలు మనకు అర్థం కావాలంటే ఏదో ఒక ఉదాహరణ లేకుండా మనం బోధించగలమా?
బోధించలేం. ఈ తరంలో కొన్ని ఉదాహరణలు మనం చెబితే ఎలాగైతే ఎదుటోళ్ళకి సువార్త మనం చెప్పలేకపోతున్నామో, ఆ రోజుల్లో దేవుని యొక్క ప్రేమను వివరించడానికి చట్టాన్ని ఉదాహరణగా తీసుకున్నారు చెప్పండి, పౌర హక్కులు ఉదాహరణగా తీసుకున్నారు చెప్పండి, వివాహ వ్యవస్థను ఉదాహరణగా తీసుకున్నారు, గ్రీకుల వ్యవస్థను ఉదాహరణగా తీసుకున్నారు. ప్రతి దాన్ని ఉదాహరించి చెప్పండి సువార్త చెప్పారు. అందుకే కొన్ని పదాలు మనకు ఎందుకు అర్థం అవ్వట్లేదంటే ఆ రోజు ఉన్న కల్చర్ ఏంటో మనకు అర్థమైతే కానీ చెప్పండి కొన్ని అర్థం కావు. అందుకే ఆయన సిద్ధపరుస్తున్నాడు ఆ సంఘాన్ని అంటే సిద్ధపరుస్తున్నాడు. ఇప్పుడు సిద్ధపరిచే పనిలో ఉన్నాడు. మరకలు తీసేస్తున్నాడు, మచ్చలు తీసేస్తున్నాడు, మన మీద ఉన్న నిందలు తీసేస్తున్నాడు, అన్నీ తీసేస్తున్నాడు. ఆ వివాహం టయానికంటే ఆ పెళ్లి సమయానికి వధువు చూసిన వెంటనే చాలా అట్రాక్షన్గా ఉండాలట. ఆ టైం కొరకు తనలో ఉన్న మైనస్లన్నీ చెప్పండి ఒక్కొక్కటిగా తీసేస్తున్నాడు. దీన్ని పోలుస్తూ ప్రభు తన ప్రేమను వ్యక్తీకరించాడు. ఇది సువార్త.